హైదరాబాద్ నుంచి సౌత్ జోన్ బెంగళూరు హైవే ఒక రేంజ్ లో అయితే డెవలప్ అయిపోతుంది. కానీ ఎందుకు డెవలప్ అవుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకంటే అక్కడ మనకి నేషనల్ హైవే ఉంది, ఎయిర్లైన్స్ కి అవైలబుల్ గా ఉంది, అంతేకాకుండా రైల్వే ఫెసిలిటీస్ కూడా ఉన్నాయన్నమాట. ఒక బెంగళూరు హైవే నుంచి ఇన్ని ఫెసిలిటీస్ ఉండడం బట్టి మనకి ఆ హైవే అనేది చాలా స్పీడ్ గా డెవలప్ అయిపోతుంది. స్పెషల్ గా చెప్పుకోవాల్సింది ఏంటంటే షాద్ నగర్. షాద్ నగర్ అయితే సూపర్ ఫాస్ట్ గా అయితే డెవలప్ అయిపోతుంది. సో అక్కడ కనుక మీరు ఇన్వెస్ట్ చేస్తే మీ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది హై అప్రిసియేషన్ అయితే వస్తుంది. హై అప్రిసియేషన్ వస్తుంది, కానీ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అన్న డౌట్ అయితే ఉందా కదా. సో అందుకే నేను అదూరి వాళ్ళని అయితే తీసుకొచ్చేసాను. అదూరి వాళ్ళైతే మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు. అక్కడ కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీ ఇన్వెస్ట్మెంట్ కి ఎటువంటి డోకా ఉండదు. ఇప్పుడైతే మనం స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గర ఉన్నాం అనమాట. ఈ స్టాచ్యూ స్పెషాలిటీ ఏంటంటే వరల్డ్ లోనే the second largest sitting position లో ఉన్న స్టాచ్యూ అన్నమాట. సో ఇది ఈ హైవేకి the biggest asset అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ 2000 ఎకర్స్ లో మంచి స్మార్ట్ సిటీ అయితే రాబోతుంది. అండ్ స్వర్ణ భారతి కూడా ఇక్కడికి చాలా దగ్గరలో ఉందన్నమాట. ఈ ప్లేస్ కి చాలా దగ్గరలో ఉన్నాయి అదూరి వించర్స్. అయితే మధ్య మధ్యలో ఆగి ఎందుకు చూపిస్తానంటే అదూరి వించర్ కి వెళ్ళేటప్పుడు ఏమేమి దగ్గరగా ఉన్నాయి అనేది నేను చూస్తూ మీకు చూపిస్తున్నాను అనమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడ నుంచి అదూరి వించర్ కి అయితే వెళ్ళబోతున్నాం. సో వచ్చేయండి. షాద్ నగర్ మరో గచ్చిబౌలి అవుతుందంటే అస్సలు నమ్మలేదండి, కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నమ్మాలి ఖచ్చితంగా. ఎందుకంటే మైక్రోసాఫ్ట్ కంపెనీ ఒకటే కాదు, చాలా కంపెనీలు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయితే అయిపోయి ఉన్నాయన్నమాట. ఇలాంటి దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్ అయితే గచ్చిబౌలిలో ప్రాపర్టీ ఉంటే ఎలా ఉంటుందో అలా అయితే ఉంటుంది. ఇప్పుడైతే ప్రైజెస్ అయితే చాలా తక్కువ ఉంటాయన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, షాద్ నగర్ లో గనక మీరు ఇప్పుడు గనక ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్ లో డబల్ త్రిబుల్ ఇక 10 రేట్స్ అయితే పెరగబోతుంది. సో వెళ్తూ వెళ్తూ దారిలో నేను ఇవన్నీ అయితే మీకు చూపిస్తున్నాను. పోలేపల్లి గ్రీన్ ఇండస్ట్రియల్ ఏరియాలో అయితే ఉన్నామన్నమాట. ఇండస్ట్రియల్ పార్క్ ఇది. ఇక్కడ నుంచి అదూరిస్ రాజాపూర్ గోల్డెన్ హైట్స్ కి అయితే చాలా దగ్గరలో ఉన్నాం మనము. ఇక్కడ ఈ పార్క్ ఉండడానికి దానికి ఏంటి సంబంధం అనుకుంటే ఇక్కడ మనకి ఫ్యూచర్ లో 4 lakh నుంచి 5 lakh employment అయితే రాబోతుంది. దానివల్ల ఏంటంటే ఈ ఏరియా అంతా బాగా డెవలప్ అయిపోతుంది అనమాట. సో ఇలాంటి ప్లేస్ లో కనుక మీరు ఇన్వెస్ట్ చేసినట్టయితే మీ ఇన్వెస్ట్మెంట్ కి అప్రిసియేషన్ అయితే లభిస్తుంది. సో అలాంటి ప్లేస్ లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నారు కాబట్టి నేను చూపిస్తున్నాను Aduriz Rajapur golden heights. Finally Aduriz golden heights Rajapur కి అయితే వచ్చేసాం. ఇది రాజాపూర్ మండలంలో ఉందన్నమాట. జస్ట్ హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. చాలా తక్కువ టైంలో అయితే నేను ఈ వించర్ కి అయితే రీచ్ అయిపోయాను. చూస్తున్నారు కదా, ఇదే అనమాట వించర్. చూడడానికి కూడా చాలా బాగుంది అండ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి అఫోర్డబుల్ ప్రైస్ లో వస్తుంది అనమాట ఇక్కడ. సో దీనికి నియర్ చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. నేను అవి 1 by 1 చెప్తాను. ఫస్ట్ అయితే మనం వించర్ చూడడానికి లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో వచ్చేసేయండి. వించర్ డెవలప్మెంట్ అయితే అయిపోయింది. చుట్టూ మనకి కాంపౌండ్ వాళ్ళు వేసేసి ఉన్నారు. మనకి ఆర్చ్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, లేఅవుట్ బయట సేఫ్ అండ్ సెక్యూర్డ్ అనమాట. మంచిగా మనకి సెక్యూరిటీ అయితే ఉంటుంది. ఈ లేఅవుట్ లో కనుక మీరు కొనుక్కున్నట్టయితే ప్రాపర్టీ మీకేం భయం అక్కర్లేదు. మామూలుగా మనం చూస్తున్నట్టయితే ఎక్కడైనా ఓపెన్ ప్లాట్లు కొనుక్కోవాలంటే ఇవాళ రేపు సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉంటున్నాయి. సో అదురీస్ వాళ్ళ దగ్గర కనుక మీరు కొనుక్కున్నట్టయితే అటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమి ఉండవు అనమాట. చూస్తున్నారుగా, కాంపౌండ్ వాల్ అయితే అంతా వేసేసింది, రోడ్స్ వేసేసి ఉన్నాయి, కరెంట్ పోల్స్ కూడా వచ్చేసి ఉన్నాయి. So ready to occupy. Balanagar industries కి చాలా దగ్గర ఉంటుంది. పోలేపల్లి సెజ్ వస్తున్న దారిలోనే ఉంది మనకి. దివిటిపల్లి IT park కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అమర్ రాజా బ్యాటరీస్ కూడా ఇక్కడికి చాలా దగ్గర ఉంటుంది.
అంతేకాకుండా జడ్చర్లకి.
5 మినిట్స్ లో అయితే మీరు చేరుకోవచ్చు. చూస్తున్నారు కదా, లేఅవుట్ అయితే చాలా బాగా డెవలప్ అయితే చేసేస్తున్నారు. వాటర్ ట్యాంక్ కూడా రెడీ అయిపోయింది. మనకి స్ట్రీట్ లైట్స్ కి పోల్స్ అయితే రెడీగా ఉన్నాయన్నమాట. ఇంత బాగా డెవలప్ అవుతుంది. ఇక్కడ కనుక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా గన ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే this is the right place అనమాట. అంతేకాకుండా ఇక్కడ మెయిన్ గా చెప్పుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే ముడా అప్రూవల్ ఉంది, అంతేకాకుండా రేరా అప్రూవల్ ఉంది, మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది. అంతేకాకుండా మెయిన్ గా చెప్పుకోవాల్సింది మీకు ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. అదూరీస్ గోల్డెన్ హైట్స్ రాజాపూర్ లేఅవుట్ లో డిఫరెంట్ స్క్వేర్ యార్డ్స్ లో అయితే ప్లాట్స్ అయితే రెడీగా ఉన్నాయి. అది మనకి 139 స్క్వేర్ యార్డ్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కి మంచి అప్రిసియేషన్ రావాలంటే ఇలాంటి చోట ఇన్వెస్ట్ చేస్తే చాలా స్పీడ్ గా అయితే అప్రిసియేషన్ అయితే పొందేయచ్చు. ఫ్రీ సైట్ విజిట్ అయితే ఉంటుందన్నమాట. కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ కనుక మీరు కాల్ చేసి మీరు స్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. లేదు ఈ లేఅవుట్ కి సంబంధించి మరింత ఎంక్వైరీ ఏమైనా చేయాలి అనుకుంటే కూడా ఈ నెంబర్కి అయితే కాల్ చేసేయండి.